సాదాబైనామా ద్వారా ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ భూములు కొనుగోలు చేసి పట్టాలు లేక ఇబ్బంది పడుతున్న రైతులు లక్షల సంఖ్యలో ఉన్నారు. రెండు వేల ఇరవైలో దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తే దాదాపుగా తొమ్మిది లక్షల ఎనభై వేల మంది రైతులు మేము సాదా బైనామాల ద్వారా కొన్నాము, మాకు పట్టాలు ఇవ్వండి అని దరఖాస్తు పెట్టుకున్నారు. ఇదేమి మొదటిసారి ఇచ్చిన అవకాశం కాదు. ఇరవై ఇరవైలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి అవకాశాలు ఇస్తూ వచ్చినా సరే ఎనభై తొమ్మిదిలో మొదలైన సాదాబైనామా ప్రక్రియ రెండు వేల ఇరవై రోజు దరఖాస్తుకు అవగాహన పలికితే కూడా మళ్ళీ కొత్తగా ఒక పది లక్షల దరఖాస్తులు వచ్చినాయి. మరి ఎనభై తొమ్మిది కంటే ముందు ఈ సమస్య లేదా తెలంగాణలో అంటే, తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్ట ప్రకారము, అదేవిధంగా ముప్పై ఆరులో నలభై ఎనిమిదిలో వచ్చిన ఆరు ఆరు నిబంధనల ప్రకారం ఆరు ఆరు రెగ్యులేషన్ ఉండేది. తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నప్పుడు ఒక ఆరు ఆరు చట్టం ఉంది. అంతకంటే ముందు కూడా నిజాం పరిపాలనలో కూడా ఒక ఆరు ఆరు చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారం కావచ్చు, జమాబందీ నియమాల ప్రకారం కావచ్చు.